మరింత వ్యవసాయ సమాచారం కొరకు MKR RAYTHUBADI రైతుల పాలిట ఆత్మబంధువు.
నమస్తే అండి, నేను మీ కృష్ణారెడ్డి, MKR RAYTHUBADI, రైతుల పాలిట ఆత్మబంధువు. సమగ్ర వ్యవసాయ సస్యరక్షణలో భాగంగా ఈరోజు మనం అన్న మోహన్ రావు, పల్నాడు డిస్టిక్ బయ్యారం అన్న మూడు ఎకరాలు పుచ్చతోట వేసున్నాడు. పుచ్చతోటకు ONBA పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాడు. అదేవిధంగా ఓఎన్బిఏలో చేసి మొదటి నుంచి పండించున్నారు. ఇప్పటికి తోట కటింగ్కి వచ్చింది. ఈరోజు రేపట్లో కటింగ్ కూడా జరగబోతుంది. రైతు సోదరులకి MKR RAYTHUBADI గురించి ఇంకా తెలియని వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి తెలియచేయండి. అన్న నమస్తే అన్న మోహన్ రావు అన్న, ఇక్కడ కాటా చూపించి ఎంత వచ్చింది
ఆరు రెండు వందలు.
కనిపిస్తుందా కరెక్ట్గా? అన్న నమస్తే అన్న మోహన్ రావు అన్న, ఏ ఊరు అన్న మీది?
బయ్యవరం, ప్రకాశం జిల్లా.
బయ్యవరం. ఏ జిల్లా ఇది? ప్రకాశం జిల్లానా? గుంటూరు కదా, పల్నాడు కదా?
అవును, కాదు, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాలు,
మూడు ఎకరాలు. ఎన్ని రోజులు వాళ్ళకి?
డెబ్బై ఐదు రోజులు.
ఏం వెరైటీ ఇది?
ఈ ఎలైట్ సీడ్స్ వాళ్ళది రసికా బీటు.
ఎలైట్ సీడ్స్ వాళ్ళది రసికా బీ టూ. ఇది సాలుకి సాలుకి మధ్య ఎంత పెట్టారు గ్యాప్?
నాలుగు అడుగులు, ఆరు అడుగులు, ఆరు అడుగులు వస్తుంది.
ఈ లైన్కి ఈ లైన్కి ఈ లైన్కి ఆరు అడుగులు పెట్టారు. ఇప్పుడు ఎట్లా ఇది డబలా పాది సింగిల్ పాదా?
సింగిల్ పాది, ఒకటే పాది.
ఆపోజిట్ కాకుండా మెయిన్ ఒకటే పాది. ఎకరానికి ఎన్ని విత్తనాలు పట్టినాయి?
ఏడున్నర వెయ్యి పట్టి.
ఏడున్నర వెయ్యి పట్టినాయి. ఏది రేటు?
రేటు కాదు, విత్తనాలు వచ్చేసరికి పది ఐదు ప్యాకెట్లు నాటాము.
ఐదు ప్యాకెట్లు నాటు. ప్యాకెట్ ఎన్ని వందల గ్రాములు?
వంద గ్రాములు, అర కేజీ నాటాము.
వంద గ్రాములు. అర కేజీ పట్టింది ఎకరానికి. మొత్తం మూడు ఎకరాలకి కేజీన్నర పట్టింది.
కేజీన్నర పట్టి
కేజీన్నర పట్టింది. నాటిన తర్వాత ఎన్ని రోజుల నుంచి ఈ ONBA పద్ధతి స్టార్ట్ చేశారు?
వారం తర్వాత నుండి.
వారం తర్వాత నుండి. మొక్క నాటిన తర్వాత వారం తర్వాత నుంచా మీరు మాకు కాంటాక్ట్ అయింది?
అవును
వారమే. అక్కడ నుంచి ONBA పద్ధతిలో పాటిస్తూ వచ్చారు.
అవును.
టోటల్గా ఇప్పుడు లీస్ట్ కాయ, బాగా తక్కువలో ఉన్న కాయ ఎంత ఉంది, బాగా హైయెస్ట్ ఉన్న కాయ ఎంత ఉంది యావరేజ్న?
యావరేజ్ వచ్చేసరికి లీస్ట్ కాయ మనకి ఒకటిన్నర నుంచి రెండు లాస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి ఆరున్నర ఆరు అట్లా ఉంది.
ఆరున్నర ఆరు ఉంది. ఎన్ని టన్నులు వస్తుంది అనుకుంటున్నారు?
ఇవన్నీ అనేది నాకు పెద్ద అవగాహన లేదు. నేను ఒక
మొదటిసారా మీరు వేయటం?
మొదటిసారి లేదు,
మీకు పుచ్చల అనుభవం లేదా? ఇంతకుముందు ఏం వేసేవాళ్ళు మరి?
నేను మిరప పొగాకు కంది
మిరప, పొగాకు, కందె వేసేవాళ్ళ?
కానీ ఫస్ట్ టైం చూశాను నేను.
ఫస్ట్ టైం చూశారు. ఇక్కడ చూపించమ్మా.
మరి ఎట్లా మీరు మాకు ఎట్లా కాంటాక్ట్ అయ్యారు?
చెరుకుంపాలెం చంద్ర చెప్పాడు, మీ నెంబర్ ఇస్తే మీతో ఫోన్ చేశాను. ఆ రోజు నుంచి మీతోటే కాంటాక్ట్ అవుతా ఉన్నాను.
కొత్త అయినా కానీ మీకేమనిపించింది మరి?
నాకైతే పర్లేదు అనిపించింది. లోటుపాటు నుంచి నెక్స్ట్ అటు ఇటుగా ఉంటుంది. నాకైతే బాగా అనిపించింది.
బాగా అనిపించింది. ఈ ఎరువులు ఆడుకోవటం
ఎరువులు వాడుకోవటం వల్ల బెస్ట్.
బెస్టే.
నాకు ఒక్కటి మైనస్ ఏంటంటే తేనె కొంచెం అప్పుడు వర్షం వల్ల కొంచెం కాయలు పడలేదు అనుకున్నా, కొంచెం కొంచెం దిగుబడి పంట కాయ పట్టం పడ్డ కాయ వరకు సైజు బాగా వచ్చింది.
దిగుబడి కాయ పట్టం సైజు బాగా వచ్చింది. తేనెటీగలు ఇది వల్ల వర్షాలు ఉండటం వల్ల నీకు ఇది కాలేదు.
వర్షాల వల్ల చలి ఎక్కువ కావటం వల్ల కొంచెం నాకు డెబ్బై ఐదు రోజులు
ఇప్పటికి ఎన్ని రోజులు? డెబ్బై ఐదు రోజులు అయింది. టోటల్గా మీరు ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం అయినా కానీ ఈ వెరైటీ వేసుకొని ONBA పద్ధతిలో పాటించడం వల్ల మీకు సాటిస్ఫై ఉందా లేదా?
నేను సాటిస్ఫై అయ్యాను. ఎందుకు అయ్యాను అంటే నాతోటి పాటు వేసిన వాళ్ళు చాలా ఈటిపోయింది చేను, దెబ్బతినిపోయింది.
ఓకే.
వాళ్ళు ఐదు ఆరు టన్నులతోటి పోయింది చేను, పది టన్నులు గట్టిగా అవి కూడా రెండు కిలోలు కూడా ఆగిపోయి చేను మొత్తం తెగులు పడిపోయి ఎండిపోయి అలా జరిగింది. మనమైతే ఇప్పటి వరకు డెబ్బై ఐదు రోజులైనా సరే తోట ఇప్పటికి గ్రీన్ షేడ్ వెళ్ళలేదు.
ఇంకా అన్నా ఇంకేం గమనించారు ఈ మందులు వాడటం వల్ల?
ఈ మందులు వాడటం వల్ల నాకు బాగా అనిపించింది, సైజు బాగా వచ్చింది. బయోటిక్ వల్ల సైజు బాగా వచ్చింది, స్వీట్నెస్ ఉంది, స్వీట్నెస్ ఉంది, సైజు ఉంది ముందు
స్వీట్నెస్ ఉంది, ముందు సైజు ఉంది బాగా, స్వీట్నెస్ ఉంది. టోటల్గా అయితే మీరు ఫుల్ సాటిస్ఫై.
సాటిస్ఫై అయ్యాను.
ఈ పద్ధతిలో ఇట్లా వ్యవసాయం చేసుకుంటా వస్తే పుచ్చ రైతుకి ఏమన్నా ఇబ్బంది కలుగుద్దా? ఇబ్బంది అంటే నష్టపోతాడా?
ఇబ్బంది అంటూ నష్టపోడు నష్టపోడు ఒక్క తెగులు మందులే చూసుకొని కొట్టుకుంటే మామూలుగా బలాల వరకు వచ్చేసరికి ఏ వన్గా పనిచేసినట్టే
నష్టపోడు. ఇన్ టైంలో జాగ్రత్తగా చూసుకొని ఫాలోఅప్ చేసుకుని కనుక చేసుకుంటే రైతు ఎక్కడ పుచ్చ రైతు నష్టపోడు.
నష్టపోడు. మాకు తెలిసి అయితే నష్టపోడు.
రాన్న ఇక్కడ చూపించన్నారు రెండు కాయలు నువ్వు, ఇక్కడ ఉన్నాయి చూడు మూడు. ఇంకా ఇప్పుడు మన యూట్యూబ్ చూస్తున్న తోటి రైతులకి ఏం చెప్తా తెలుసుకుంటావు నువ్వు పుచ్చ తోటలు వేసే రైతులకి?
పుచ్చ తోటలు వేసే రైతులకు వేసుకోమని చెప్తాను నేను. ONBA పద్ధతిలోనే వాడుకోవాలని చెప్తాను.
మరి ఎట్లా మళ్ళీ నువ్వు సెకండ్ క్రాప్ ఏమైనా వేస్తున్నావా?
వేస్తున్నాను ఒక పదిహేను రోజులు స్టార్ట్ చేస్తాను మిమ్మల్ని.
పదిహేను రోజులు. పదిహేను రోజులు ఉంటే లేట్ అవుతుందిగా మరి.
లేట్ అయినా
ఫిబ్రవరి నువ్వు ఏదైనా పదో తారీఖు లోపు నువ్వు ప్లాంటేషన్ అయిపోవాలి.
ఫిబ్రవరి పదో తారీఖు నాటి చేస్తాను.
పదో తారీఖు లోపే ప్లాంటేషన్ అయిపోవాలి.
నా అంచనా పదిహేను టార్గెట్ చెయ్యాలి, పదిహేనో తారీఖులో నాటించాలి.
అంటే నాకు కొంచెం చేను పైరు ఉంది, అది అయిపోయి నాటాలి.
ఓకే. మళ్ళీ ఎన్ని ఎకరాలు వేస్తున్నావు?
మూడు ఎకరాలు వేస్తాను.
మళ్ళీ మూడు ఎకరాలు వేస్తున్నావు.
మూడు ఎకరాలు.
ఇది ఇదే ఫీల్డా లేకపోతే అది వేరేనా?
ఏది వేరే చేను అది.
నువ్వు ఇప్పుడు వేయబోయేది వేరే చేనా? దాంట్లో ఏముంది క్రాప్ ఇప్పుడు?
పొగాకు లాస్ట్ టైం వచ్చేసింది. ఇంకా రేపు రేపు కొడుతున్నా, ఎండింగ్ వచ్చేసింది.
లాస్ట్ లాస్ట్కి వచ్చింది, పొగాకు ఎండింగ్కి వచ్చేసింది.
రెండు రోజులు అయిపోయింది అది. అది అయిపోయిన తర్వాత మనం వాటర్ పెట్టి మళ్ళీ చిల్లర కొట్టాలి.
ఓకే.
కొట్టిన తర్వాత నాటాలి.
కొట్టిన తర్వాత మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలి. ఓకే.
దాన్ని బాగు చేయడం రెండు రోజులే పని. కాకపోతే కొంచెం బుగిలు దిద్దామని రెండు రోజులు రెండు ఎండాలి కదా చేను, అందుకోసం
అందుకోసం వెయిట్ చేస్తున్నావు.
అంతే.
తోట కొంచెం బొగులిడ్స్ ఇది రావడం కోసం వెయిట్ చేస్తున్నావు.
ఆకు మన పొగాకు ఉంటుంది కదా, ఆ పొగాకు ఎండటం కోసం ఉంచాలి కూర.
టోటల్గా అయితే నువ్వు ఫుల్ సాటిస్ఫై ఈ విధంగా ONBA పద్ధతి పాటించి పుచ్చని
సాటిస్ఫై అయ్యాను. నాకు ఒక్క మైనస్ నాలుగు బాక్సులు తేనె బాక్సులు పెట్టుంటే నాకు బాగుండేది అనిపించింది.
తేనెటీగలు ఇంకా నాలుగు బాక్సులు పెట్టుకుంటే
మీరు చెప్పారు, నేను తేలేదు. వేరే వాళ్ళు మాట్లాడి సరిపోద్ది అన్న ఆలోచనతో మీరు ఆరు చెప్పి నష్టపోడు.
నష్టపోడు.
ఒక్క తెగులు మందులే చూసుకొని కొట్టుకుంటే మామూలుగా బలాల వరకు వచ్చేసరికి ఏ వన్గా పనిచేసినట్టే
ఇన్ టైంలో జాగ్రత్తగా చూసుకొని ఫాలోఅప్ చేసుకుని కనుక చేసుకుంటే రైతు ఎక్కడ పుచ్చ రైతు నష్టపోడు.
నష్టపోడు. మాకు తెలిసి అయితే నష్టపోడు.
ఇట్లా అన్న ఇక్కడ చూపించన్నారు రెండు కాయలు నువ్వు ఇక్కడ ఉన్నాయి చూడు మూడు. ఇంకా ఇప్పుడు మన యూట్యూబ్ చూస్తున్న తోటి రైతులకి ఏం చెప్తా తెలుసుకుంటావు నువ్వు పుచ్చ తోటలు వేసే రైతులకి?
పుచ్చ తోటలు వేసే రైతులకు వేసుకోమని చెప్తాను నేను. ONBA పద్ధతిలోనే వాడుకోవాలని చెప్తాను.
మరి ఎట్లా మళ్ళీ నువ్వు సెకండ్ క్రాప్ ఏమైనా వేస్తున్నావా?
వేస్తున్నాను, ఒక పదిహేను రోజులు స్టార్ట్ చేస్తాను మిమ్మల్ని.
పదిహేను రోజులు పదిహేను రోజులు అంటే లేట్ అవుతుందిగా మరి.
లేట్ అయినా
ఫిబ్రవరి నువ్వు ఏదైనా పదో తారీఖు లోపు నువ్వు ప్లాంటేషన్ అయిపోవాలి.
ఫిబ్రవరి పదో తారీఖు నాటి చేస్తాను.
పదో తారీఖు లోపే ప్లాంటేషన్ అయిపోవాలి.
నా అంచనా పదిహేను టార్గెట్ చెయ్యాలి, పదిహేనో తారీఖులో నాటించాలి. అంటే నాకు కొంచెం చేను పైరు ఉంది, అది అయిపోయి నాటాలి.
ఓకే. మళ్ళీ ఎన్ని ఎకరాలు వేస్తున్నావు?
మూడు ఎకరాలు వేస్తాను.
మళ్ళీ మూడు ఎకరాలు వేస్తున్నావు.
మూడు ఎకరాలు.
ఇది ఇదే ఫీల్డా లేకపోతే అది వేరేనా?
ఏది వేరే చేను అది.
నువ్వు ఇప్పుడు వేయబోయేది వేరే చేనా? దాంట్లో ఏముంది క్రాప్ ఇప్పుడు?
పొగాకు లాస్ట్ టైం వచ్చేసింది. ఇంకా రేపు రేపు కొడుతున్నా, ఎండింగ్ వచ్చేసింది.
లాస్ట్ లాస్ట్కి వచ్చింది, పొగాకు ఎండింగ్కి వచ్చేసింది.
రెండు రోజులు అయిపోయింది అది. అది అయిపోయిన తర్వాత మనం వాటర్ పెట్టి మళ్ళీ చిల్లర కొట్టాలి.
ఓకే.
కొట్టిన తర్వాత నాటాలి.
కొట్టిన తర్వాత మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలి. ఓకే.
దాన్ని బాగు చేయడం రెండు రోజులే పని. కాకపోతే కొంచెం బుగిలు దిద్దామని రెండు రోజులు రెండు ఎండాలి కదా చేను, అందుకోసం
అందుకోసం వెయిట్ చేస్తున్నావు.
అంతే.
తోట కొంచెం బొగులిడ్స్ ఇది రావడం కోసం వెయిట్ చేస్తున్నావు.
ఆకు మన పొగాకు ఉంటుంది కదా, ఆ పొగాకు ఎండటం కోసం ఉంచాలి కూర.
టోటల్గా అయితే నువ్వు ఫుల్ సాటిస్ఫై ఈ విధంగా ONBA పద్ధతి పాటించి వచ్చాను.
సాటిస్ఫై అయ్యాను. నాకు ఒక్క మైనస్ ఇంకో నాలుగు బాక్సులు తేనె బాక్సులు పెట్టుంటే నాకు బాగుండేది అనిపించింది.
తేనెటీగలు ఇంకా నాలుగు బాక్సులు పెట్టుకుంటే
మీరు చెప్పారు, నేను తేలేదు. వేరే వాళ్ళు మాట్లాడి సరిపోద్ది అన్న ఆలోచనతో మీరు ఆరు చెప్పారు, నేను మూడు పెట్టాను. ఆరు పెట్టుంటే నాకు ఇంకా కొంచెం బాగుండేది, దిగుబడి పెరిగేది.
ఇంకా ఇంకా దిగుబడి పెరిగేది. టోటల్గా అయితే నువ్వైతే ఫుల్ సాటిస్ఫై.
నేను సాటిస్ఫై అయ్యానండి.
ఈ పద్ధతిలో పాటించుకుంటే పుచ్చ రైతు ఎక్కడా నష్టపోవాల్సిన
నష్టపోరు నాకు తెలిసి అయితే మాత్రం వేయటం వేసుకోవచ్చు కూడా, తెలియని వాళ్ళు కూడా వేసుకోవచ్చు,
తెలియని వాళ్ళు కూడా వేయచ్చు. తెలియని వాళ్ళు కూడా వేసేసి ONBA పద్ధతి పాటించేసి మంచి దిగుబడులు తీసుకోవచ్చు.
పాటిస్తేనే అవుతుంది. ఒకళ్ళ మీదనే కాంటాక్ట్ అయ్యి ఉండాలి. కాడ ఒక మనిషి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు వాళ్ళు ఆ మందు ఈ మందు కొట్టమన్నారు అని చెప్పి అయితే మైండ్లో అసలు ఉండకూడదు. ఏదైనా మీరు చెప్తున్నారు మీతోనే ఫాలో అవ్వాలి. మళ్ళీ ఈ పిల్లగాడు వచ్చి ఈ పిల్లగాడు చెప్పాడని చెప్పి మైండ్ మారిందా దెబ్బడిపోతుంది, దెబ్బడిపోతుంది ఖచ్చితంగా.
అట్లా చేయకూడదు. ఎట్లా, ఎందుకని?
మందులు మారిపోతుంటాయి కదా, ఆటోమేటిక్గా వేరియేషన్ వచ్చేది.
అవునులే.
నాకైతే బాగుంది మీరు చెప్పిన పద్ధతిలో వాడటం వల్ల నాకైతే నేను సాటిస్ఫై అయ్యాను.
ఎంతన్నా ఇప్పుడు రేట్ ఎంత ఉందంటున్నారు మార్కెట్?
పది పదకొండు నడుస్తుంది అంటున్నారు.
పది పదకొండు నడుస్తుంది. వస్తున్నారా మరి బయర్లు కొనటానికి?
వస్తున్నారు, అడిగి ఎంత ముగ్గురు అడిగిపోయారు, పదకొండు రూపాయలకి అడిగారు, పదకొండు రూపాయలకి అడిగారు.
పదకొండు రూపాయలకి అడిగి వెళ్ళారు.
సరే చూద్దామని చెప్పి
కాయ ఎట్లా ఉందన్నారు వాళ్ళు చూసిన వాళ్ళు?
కాయ ఒరిజినల్గా ఉందన్నారు. ఫస్ట్ నాకు రెండు జిల్లాల్లో ఫస్ట్ నీదే తగిలింది అన్నారు,
ఫస్ట్ ఈ రెండు జిల్లాల్లో చుట్టుపక్కల్లో నీదే తగిలిందన్నారు.
నాదే తగిలింది, ఇంత సైజు నాదే తగిలింది అన్నారు.
ఇంత సైజు, కాయ క్వాలిటీ కానీ స్వీట్నెస్ కానీ.
క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందన్నారు. ఫస్ట్ రెండు జిల్లాలు మేము తిరిగిన చోట్ల అన్నింటి మీద నీ చేనే బాగుందన్నారు.
ఓకే, అయితే టోటల్గా నువ్వైతే ఫుల్ సాటిస్ఫై.
నేను సాటిస్ఫై అయ్యాను.
ఎక్కడా కూడాను
నేను పండించిన దానికంటే కూడా వాళ్ళు చెప్పిన దానికి ఇంకా సాటిస్ఫై అయ్యాను నేను.
ఎవరు
రెండు జిల్లాల్లో ఇంత కాయ ఇంత సైజు ఎక్కడ లేదనేసరికి నేను ఇంకా సాటిస్ఫై అయ్యాను. అప్పటి వరకు నా మనసులో నాకున్న వాళ్ళు వచ్చి కాయ ఒరిజినల్గా ఉంది, సైజు బాగుంది అన్న తర్వాత నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ వచ్చింది.
సైజు బాగుంది, కాయ నీట్గా మంచిగా ఉంది, చుట్టుపక్కల ఎక్కడ రెండు
బాగుంది, బాగా వాడారు, బాగా పెంచారు అనేసరికి నాకు బాగా అనిపిస్తుంది.
రెండు జిల్లాల్లో ఎక్కడా లేదన్నారు.
ఆటోమేటిక్గా నాకు బాగానే పండించాను అనే
తృప్తి అయితే ఉంది
తృప్తి ఉంది.
చుట్టుపక్కల.
నేను నాకు మిగలడం మిగలకపోవడం అనేది కాకుండా ముందు పండించాను, తెలియని దాంట్లో కొత్త దాంట్లోకి వెళ్ళినా కూడా పండించాను అనే కాన్సెప్ట్లో
తెలియని వ్యవసాయంలోకి వెళ్ళినా కానీ మనం సక్సెస్ అయ్యాం. కాబట్టి ఇంక మనం డేరుగా ఈ వ్యవసాయాన్ని మనం ముందుకెళ్ళొచ్చు, ఒకరితో ఇబ్బంది లేకుండా మనం ONBA పద్ధతి పాటించుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ముందుకు వెళ్ళొచ్చు అనేది వెళ్ళిపోవచ్చు.
టోటల్గా అయితే సాటిస్ఫై. లాస్ట్ చివరిగా ఒకసారి మీ పేరు, మీ ఫోన్ నంబరు, మీరు యూట్యూబ్ చూసే రైతులకి ఇవ్వదలుచుకున్న సలహా ఒకసారి చెప్పండి.
నా పేరు మాలేపాటి మోహన్ రావు, మాది బయ్యవరం విలేజ్, ప్రకాశం డిస్టిక్. నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి eight one seven nine seven double five eight four three.
పుచ్చ రైతులకు వచ్చేసరికి నాకు వరకు అయితే బాగుంది. నెక్స్ట్ వేసుకోవచ్చు పుచ్చ అయితే ఓఎన్బి పద్ధతిలోనే వాడాలి. ప్రతిభా బయోటెక్ వాళ్ళని నేను ఒక ఐదు రకాల మందులు వాడాను. నేను అది ఫస్ట్ వచ్చేసరికి పెంపు వాడాను, పెప్పు, తర్వాత కొకోలి, ఈ ఫ్లోరా, లారా, ప్రోసాల్ పద్ధతిలో ఆయన చాలా నీట్గా గైడెన్స్ ఇస్తాడు.
ప్రోసాలు
ఆయన ద్వారా వాడుకొని వేసుకోవచ్చు పైరు అయితే నాకు తెలిసినంత వరకు. నాకైతే నేను నాకు ఫస్ట్ నుంచి ఆయనే గైడెన్స్ ఇచ్చాడు నాకు. ఆయన ఓఎన్బి పద్ధతిలోనే నేను వాడాను. ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు.
విన్నారు కదండి మోహన్ రావు అన్న మాటల్లో, పుచ్చ పంట గురించి తెలియని రైతు కూడా పుచ్చ పంట వేసుకొని ఓఎన్బిఏ పద్ధతిలో కనుక వ్యవసాయం చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవచ్చు. పుచ్చ రైతు ఎక్కడ నష్టపోవాల్సిన పని లేదు. అదేవిధంగా మీకు తెలియదే దీనిలో కొత్త రకాల తెగుళ్ళు వస్తాయి, వైరస్లు వస్తాయి, లేకపోతే కాయ డ్యామేజ్లు వస్తాయి, ఇంకోటి ఇంకోటి, అవన్నీ అపోహలు ఏం పెట్టుకోవద్దు. ఏ రైతు అయినా సరే తెలిసిన రైతు కన్నా తెలియని రైతే కొంచెం జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా పెట్టి చేయగలుగుతాడు. కాబట్టి పుచ్చ అనుభవం లేని రైతు కూడా ఓఎన్పిఏ పద్ధతిని పాటించి ఓఎన్బిఏ పద్ధతిలో అధిక దిగుబడి తీసుకోవచ్చు. అదేవిధంగా నష్టపోకుండా మంచి దిగుబడి సాధించుకోవచ్చు మోహన్ రావు అన్నలాగా. Thank you.